Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా బృందావనం అనే గ్రామం కలదు. ఆ గ్రామానికి చెందిన పారిజాతం, జానకమ్మ ఇరుగు పొరుగు ఇళ్లల్లో ఉండేవారు. వారిది రైతు కుటుంబం. పారిజాతం పొదుపు మనిషి, జానకమ్మ దుబారా మనిషి. ఎందుకంటే పారిజాతం ఇంట్లో మూడు ఆవులే ఉండేవి, జానకమ్మ ఇంట్లో ఆరు ఆవులు ఉండేవి. ఆరు ఆవులు ఉన్నా సరే జానకమ్మ పాలు ఒక్కటే అమ్మేది. అదే పారిజాతం అయితే పాలు అమ్మి ఇంట్లోకి ఉంచుకున్న పాల నుంచే వెన్న తీసి అది కూడా అమ్ముతూ ఉండేది. ఒకరోజు జానకమ్మ సున్నుండలు చేద్దామంటే నెయ్యి లేక అరువు కోసం పారిజాతం ఇంటికి బయలుదేరింది. ఏమే జానకమ్మ, అమ్మాయి దగ్గరికి వెళదామన్నావు, తీరా బయలుదేరే సమయం వచ్చిన తర్వాత ఎక్కడికి వెళుతున్నావు అని అడిగాడు భర్త. అమ్మాయి కోసం సున్నుండలు కలుపుతుంటే నెయ్యి చాలలేదండి, నెయ్యి తగినంత లేకపోతే ఉండరాదండి, అందుకే పారిజాతం దగ్గరకు వెళ్తున్నానండి నెయ్యి తీసుకొద్దామని అంది జానకమ్మ. అదేంటే మన ఇంట్లో నెయ్యే లేదా? మన ఇంట్లో ఆరు ఆవుల పాడుంది, నెయ్యి లేకపోవటమేంటే అన్నాడు భర్త. రోజు నేను మజ్జిగ తిప్పనండి, మనం పెరిగేసుకుని తినేస్తాం కదా, ఎప్పుడన్నా ఒక్కసారి తిప్పుతూ ఉంటా, ఆ వచ్చిందేమో మనం అన్నంలో వేసుకోవడానికే సరిపోతుంది. ఇక ఇలా సున్నుండలు చేయాలన్నప్పుడు కాస్త నెయ్యి అవసరం అవుతూ ఉంటుందిలేండి, నేను ఇప్పుడే వచ్చేస్తానుండండి అని అనుకుంటూ గబగబా పారిజాతం వద్దకు వెళ్ళి, పారిజాతం పారిజాతం ఏం చేస్తున్నావు? నేను ఈరోజు మా అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళుతున్నా, వెళుతూ వెళుతూ ఉత్త చేతులతో ఏం వెళ్తాం కదా అని చెప్పి సున్నుండలు మొదలు పెట్టాను. తీరా చూస్తే ఇంట్లో ఉన్న నెయ్యేమో చాలడం లేదు, కాస్త నెయ్యి అరువిస్తావా? నేను రాగానే రెండు రోజుల్లో నీ నెయ్యి నీకు ఇచ్చేస్తాను అని అడిగింది జానకమ్మ. దాందేముంది జానకమ్మ, ఇస్తానుండు అని లోపలికి వెళ్ళి నెయ్యి తీసుకువచ్చి జానకమ్మకి ఇచ్చింది పారిజాతం. అది తీసుకుని సున్నుండలు చేసుకుని కూతురి ఇంటికి వెళ్ళొచ్చింది జానకమ్మ. వచ్చి పదిహేను రోజులు అవుతున్నా సరే పారిజాతం నెయ్యి ఇవ్వలేదు. ఈ జానకమ్మ ఏంటి రెండు రోజుల్లో నెయ్యి ఇచ్చేస్తానంది, పదిహేను రోజులైనా ఆ ఊసే లేదు. సర్లే అవసరమైన రోజు వెళ్ళి అడుగుదాం, అప్పుడు ఇస్తుందేమో అని అనుకుని అప్పటికి అడగలేదు పారిజాతం. అలా ఇంకొక పదిహేను రోజులు గడిచిపోయాయి. తీరా పారిజాతానికి నెయ్యి అవసరం వచ్చి పడింది. గబగబా జానకమ్మ ఇంటికి వెళ్ళి, జానకమ్మ జానకమ్మ ఏం చేస్తున్నావు, పనైపోయిందా అని పలకరించి, జానకమ్మ మొన్న నా దగ్గర తీసుకున్న నెయ్యి ఇస్తావా? ఈరోజు నాకు కొంచెం అవసరం పడింది అని అడిగింది పారిజాతం. నీ దగ్గర తీసుకున్న నెయ్యా? నీ దగ్గర నేనెప్పుడు తీసుకున్నా అని అనుమానంగా అడిగింది జానకమ్మ. అలా అంటావేంటి జానకమ్మ, నీకు గుర్తులేదా? మొన్న నెల రోజుల క్రితం మీ అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళావు చూడు, ఆ రోజు సున్నుండలు చేయటం కోసమని చెప్పి నెయ్యి తీసుకువెళ్ళావు, గుర్తొచ్చిందా అని గుర్తు చేయసాగింది పారిజాతం. అమ్మాయి దగ్గరికి వెళ్ళింది నిజమే, దానికి సున్నుండలు ఇష్టమని చెప్పి సున్నుండలు కూడా తీసుకువెళ్ళా, అది నిజమే. కానీ నెయ్యి నిన్నడిగే అవసరం నాకేముంది? నాకే ఆరు ఆవుల పాడుంది, ఇంటి నిండుగా నెయ్యే, ఇంకా నేను నిన్ను నెయ్యి ఎక్కడ అడుగుతాను? నీకుంది మూడు ఆవులే, నువ్వు నాకు అప్పిచ్చావా? ఇదెవరైనా చెప్తే అసలు నమ్ముతారా? నీకు నెయ్యి కావాలంటే అడుగు ఇస్తాను, అంతేగాని నెయ్యి కోసం ఇలాంటి అబద్ధాలు ఆడొచ్చా పారిజాతం అంది జానకమ్మ. నేనేం అబద్ధాలు ఆడటం లేదు, అవసరానికి వచ్చి నువ్వు తీసుకుని ఈరోజు అవసరం తీరిపోయిన తర్వాత నేను అబద్ధం ఆడుతున్నానని చెప్తున్నావు. నీ దగ్గర నెయ్యి లేకపోతే లేదని చెప్పు, అంతేగాని నన్ను అబద్ధాలు కోరిని చేస్తావేంటి? నువ్వు నాకు తిరిగి నెయ్యేం ఇవ్వొద్దు, నేనే దానం చేశాననుకుని వదిలేస్తాను, అంతేగాని నేను అబద్ధాలు ఆడుతున్నానని మాత్రం అనొద్దు అని తిట్టి ఇంటికి వెళ్ళిపోయింది పారిజాతం. అయితే జానకమ్మ దానిని అంతటితో వదిలేయలేదు. కనిపించిన వారందరికీ, మీకీ సంగతి తెలుసా? పారిజాతం అబద్ధాల కోరి. మొన్న మా ఇంటికొచ్చి నీకు నెయ్యి ఇచ్చాను, ఆ ఇచ్చిన నెయ్యి ఇచ్చేయి అంటుంది. ఆరు ఆవుల పాడి చేసే నాకు నెయ్యి అరువు తీసుకునే అవసరం వస్తుందా? మీరే చెప్పండి. దాని దగ్గర ఉంది మూడు ఆవులు, నా దగ్గర ఉంది ఆరు ఆవులు. దాని దగ్గరకు వెళ్ళి నేను అరువు అడుగుతానా, లేకపోతే అది నా దగ్గరకు వచ్చి అరువు అడుగుతుందా? మీరే చెప్పండి. దానికి నెయ్యి అవసరం వచ్చింది, అరువు అడిగితే మళ్ళీ తిరిగి ఇవ్వాలి, తిరిగి ఇచ్చే పని లేకుండా ఉండాలంటే అబద్ధం ఆడాలి అని అబద్ధాలాడుతుంది అని పారిజాతం మీద ఉన్నవి లేనివి కల్పించి అందరికీ చెప్పసాగింది. ఈ విషయం తెలుసుకున్న పారిజాతం కోపంతో గ్రామాధికారి గారికి ఫిర్యాదు చేయటం కోసం బయలుదేరింది. ఏమే పారిజాతం, నెయ్యి కోసం ఇన్ని గొడవలు అవసరమా చెప్పు? పోతే పోనీ నెయ్యేగా అన్నాడు భర్త. పోయింది నెయ్యి అయితే వదిలేసేదాన్నండి, కానీ పోతుంది నా పరువు. అందరికీ లేనిపోనివన్నీ నా మీద చెప్తుందండి. ఇక ఇలా ఊరుకుంటే అందరూ నాదే తప్పని అనుకుంటారు.
అందుకే నా నిజాయితీని నిరూపించుకోవడం కోసమే ఫిర్యాదు చేయడానికి వెళుతున్నాను అని అనుకుంటూ గబగబా గ్రామాధికారి గారి వద్దకు వచ్చి జరిగిందంతా చెప్పింది. గ్రామాధికారి గారు జానకమ్మను పిలిపించి, జానకమ్మ, పారిజాతం చెప్పేది నిజమేనా అని అడిగారు. అయ్యా, పారిజాతం చెప్పేదంతా అబద్ధం. నాకసలు నెయ్యి అరువుకు తీసుకునే అవసరమే లేదు. నా ఇంటి నిండుగా నెయ్యే, నేనే ఇంకొకరికి అరువిస్తాను. అసలు నాకు ఆరు ఆవులున్నాయి, తనకి మూడు ఆవులే ఉన్నాయి. మీరే చెప్పండి, అరువు తీసుకునే అవసరం ఎవరికి ఏర్పడుతుంది? తనన్నీ అబద్ధాలే ఆడుతుంది నెయ్యి కోసం అని అబద్ధం చెప్పేసింది జానకమ్మ. జానకమ్మ చెప్పే మాటల్ని బట్టి ఆలోచిస్తే నిజంగానే అరువు అడిగే అవసరం జానకమ్మకి లేదు. అంటే ఇప్పుడు పారిజాతం అబద్ధం చెప్తుందా లేక జానకమ్మ అబద్ధం చెప్తుందా? ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిన విషయమే అని అనుకుని, నాకు రెండు రోజుల సమయం ఇవ్వండి, అప్పుడు దొంగెవరో కనిపెట్టేసి మీకు న్యాయం జరిగేలాగా చేస్తాను. మీరిప్పుడు ఇంటికి వెళ్ళిపోయి రెండు రోజుల తర్వాత రండి అని పారిజాతాన్ని జానకమ్మని ఇంటికి పంపించేశారు గ్రామాధికారి గారు. రెండు రోజుల తరువాత జానకమ్మ పారిజాతం గ్రామాధికారి గారింటికి వచ్చారు. అయితే గ్రామాధికారి గారి ఇంటి ముందు అంతా బురదే. ఇదేంటి, గ్రామాధికారి గారి ఇంటి ముందు ఎంత బురద ఉంది, ఈయన పేరుకేనా గ్రామాధికారి గారు అని అనుకుంటూ తపతప అడుగులు వేస్తూ ఆ బురద అటూ ఇటూ చిందుతున్నా పట్టించుకోకుండా పాదాల మొత్తం బురద పూసుకుని గ్రామాధికారి గారి ముందుకు వచ్చి నిలబడింది జానకమ్మ. అయితే పారిజాతం ఏమీ మాట్లాడకుండా నిదానంగా కాస్త బురద తక్కువగా ఉన్న వైపు నడుస్తూ ముందుకు వచ్చి నిలబడింది. అయితే పారిజాతం పాదాలకు కాస్త బురద తక్కువగానే అంటింది. ఇద్దరూ ముందుకు రాగానే అక్కడ పనిచేసే పాండు రెండు చెంబుల నిండుగా నీళ్లు తీసుకువచ్చి ఇద్దరికీ చెరొక చెంబు ఇచ్చాడు. పారిజాతం చెంబులోని సగం నీళ్లతోనే పాదాలకు అంటిన బురదనంతా కడుక్కుని మిగిలిన నీళ్లను పాండుకు ఇచ్చేసింది. ఇక జానకమ్మ ఇచ్చిన చెంబుడు నీళ్లను కడిగేసి, ఒరే పాండు, ఇంకో చెంబుతో నీళ్లు తీసుకురా అని అడిగి మరీ ఇంకో చెంబుతో కడుక్కున్నా సరే పాదాలకు అంటిన బురద పోనే పోలేదు. అయినా సరే అలాగే వచ్చి నిలబడింది. దాంతో గ్రామాధికారి గారికి అర్థమైపోయింది, ఈ జానకమ్మను చూస్తుంటే ఆరు ఆవులేంటి అరవై ఆవులున్నా సరే నెయ్యి అప్పు చేసేలాగానే ఉంది. అంటే పారిజాతం చెప్పేది నిజమే. కానీ ఆ నిజాన్ని జానకమ్మ నోటి ద్వారానే బయట పెట్టించాలి.
అని మనసులో అనుకుని, ఆ నేను అందరినీ అడిగి తెలుసుకున్న తరువాత నిజమేమిటంటే జానకమ్మకి అరువు తీసుకోవాల్సిన అవసరమే లేదు. ఆవిడికి ఆరు ఆవులున్నాయి. ఆవిడే నెయ్యిని అందరికీ అమ్ముతూ ఉంటుంది. అందుకే పారిజాతం చెప్పిందంతా అబద్ధమే. పారిజాతం, నువ్వు తప్పుడు ఫిర్యాదు చేసినందుకు వంద వరహాలు పరిహారంగా జానకమ్మకి చెల్లించాలి అని తీర్పిచ్చారు గ్రామాధికారి గారు. అయ్యా గ్రామాధికారి గారు, న్యాయం కోసమని మీ దగ్గరకు వస్తే మీరే ఇలా అని పారిజాతం ఏదో చెప్పే అంతలోనే, ఇదే నా తీర్పు, ఇక మీరు వెళ్ళొచ్చు అన్నారు గ్రామాధికారి గారు. ఇక ఏమీ మాట్లాడలేక ఇంటికి బయలుదేరింది పారిజాతం. ఇక జానకమ్మ తన మోసం బయటపడనందుకు ఆనందపడుతూ గ్రామాధికారి గారికి ధన్యవాదాలు తెలుపుకుని తను కూడా ఇంటికి బయలుదేరింది. ఆ ఒక్క క్షణం ఆగండి జానకమ్మ, నీ మీదొచ్చిన ఫిర్యాదు గురించి ఊళ్ళో పరిశీలిస్తూ ఉండగా నువ్వు చేసే మోసం బయటపడింది. నువ్వు ప్రజలందరికీ కల్తీ నెయ్యి ఎక్కువ ధరకి అమ్ముతున్నావంట. నువ్వు ఎవరికైతే అమ్ముతున్నావో వారందరికీ వెయ్యి వరహాల నష్టపరిహారం చెల్లించాల్సి ఉంటుంది అని హఠాత్తుగా తన నిర్ణయాన్ని చెప్పారు గ్రామాధికారి గారు. అయ్యా గ్రామాధికారి గారు, నా మోసం బయటపడటం ఏంటయ్యా? నేను కల్తీ నెయ్యి ఎక్కువ ధరకు అమ్మడం ఏంటయ్యా? అసలు నేను నెయ్యి ఎవ్వరికీ అమ్మను. నా ఇంట్లో అమ్మే అంత నెయ్యి కూడా ఉండదయ్యా. మీరేదో పొరపాటు పడినట్టున్నారు. నెయ్యి నేను అమ్మను. ఇదిగో ఈ పారిజాతమే కల్తీ నెయ్యిని ఎక్కువ ధరకు అమ్ముతూ ఉంటుంది. ఈ పారిజాతం చేతే ఆ నష్టపరిహారాన్ని కట్టించండి అంది జానకమ్మ. అదేంటి జానకమ్మ, పారిజాతం దగ్గర ఉంది మూడు ఆవులే. మూడు ఆవుల మీద తనేం అమ్ముతుంది? తను కాదు, నేనేం పొరపాటు పడటం లేదు. నువ్వే కల్తీ నెయ్యి అమ్మేది, నువ్వే నష్టపరిహారం చెల్లించు అన్నారు గ్రామాధికారి గారు. అయ్యా నా మాట వినండయ్యా, తనకి మూడావులున్నా సరే నెయ్యి అమ్ముతుంది. కావాలంటే మీరే అందరినీ ఇంకొకసారి అడిగి తెలుసుకోండి. నేను అసలు నెయ్యి అమ్మను. నా ఇంట్లో ఉండేదే కాస్త నెయ్యి. పేరుకి ఆరు ఆవులు గాని నేను పెద్దగా అసలు నెయ్యే చెయ్యను అని నిజాన్ని బయట పెట్టేసింది జానకమ్మ. జానకమ్మ, నిజాన్ని నీ నోటి ద్వారానే చెప్పావుగా, అంటే దీన్ని బట్టి నెయ్యిని అరువుకు తీసుకునే అవసరం ఎవరికి ఉంటుంది? నీకే కదా. అందుకే నిజాన్ని ఒప్పుకుని తనకి క్షమాపణలు చెప్పి నెయ్యిని తిరిగి ఇచ్చి తన పరువు తీసినందుకు పరువు నష్టంగా వెయ్యి వరహాలను చెల్లించు అని తీర్పుని ఇచ్చారు గ్రామాధికారి గారు. పారిజాతం ఎంతో ఆనందంగా గ్రామాధికారి గారికి ధన్యవాదాలు తెలుపుకుంది. అయ్యో, గిద్దెడి నెయ్యితో పోయేదానికి వెయ్యి వరహాల దాకా తెచ్చుకున్నాను అని బాధపడుతూ తన మోసానికి వెయ్యి వరహాలను చెల్లించుకుంది జానకమ్మ.
ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.